మీరు పదిహేను వచనం అర్థం చేసుకోవాలి. నువ్వు పాతాళమునకు నరకములో ఒక మూలకు ఏమైనా త్రోయబడుతుంది. ఇప్పుడు త్రోయబడటం అంటే అర్థం ఏంటి? ఎవరో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని త్రోసేయాలి. అంటే ఒక వ్యక్తిని త్రోయాలి అంటే మరొక వ్యక్తి కావాలి. త్రోసింది ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ తేజో నక్షత్రం అనేటువంటి, ఆలోచించండి, ఈ అపవాదిని ఎందుకు త్రోసివేశాడు అంటే, దేవుడు ఈ విశ్వాన్నంతటినీ కలుగు చేయక మునుపు పరలోక పట్టణాన్ని కలుగు చేసినప్పుడు అతని పేరే తేజో నక్షత్రం. వీడు పరలోకంలో సంగీత విద్వాంసుడు. వాడు నడుస్తుంటేనే పరలోక
సరిగమలు పలుకుతాయి. దేవుని హృదయములో వాడు అత్యున్నతమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. పరలోకమంతటి మీద వాడికి అధికారం ఇచ్చాడు. అయితే వాడికి లోపల ఒక ఈర్ష్య కలిగింది. అదేంటంటే దేవుని సింహాసనము నాకు కావాలి అని. ఆ సమయంలో వాడు దేవుణ్ణి తెగించి అడిగాడు కూడా. దేవుడు తానుకు ఒప్పుకోకపోతే వాడు దేవదూతలతో సంభాషణ చేసి, మీరందరూ నా పక్షానికి రండి, దేవుణ్ణి ఓడించి క్రిందికి త్రోసివేద్దాము, నేను సింహాసనం మీద కూర్చుంటాను, నేను అధికారినైతే మీకు ఎక్కువ శక్తులను ప్రభావాన్ని ఇస్తా అని చెప్పినప్పుడు దేవదూతల్లో మూడో వంతు దేవదూతలు ఏం చేశారు? వాడి పక్షానికి వెళ్ళిపోయాడు. అప్పుడు పరలోకములో యుద్ధం జరిగింది. అమ్మా, అప్పుడు భూమి మీద లేకపోతే భూమి కానీ మనం ఎవ్వరం కూడా లేనేలేం. ఇది ప్రారంభంలో జరిగిన చరిత్ర. దేవుని చేతులు ఓడిపోవాలి కదా, తప్పదు కదా. ఈ అపవాదైనటువంటి వాడుగా వాడు మారిపోయాడు. మూడో వంతు దేవదూతలు కూడా ఓడిపోయారు. వాళ్ళని కట్టగట్టి దేవుడు ఏం చేశాడు? క్రిందకి త్రోసివేశాడు, త్రోసివేశాడు. లేకపోతే వాడిని ఏం చేశారమ్మా? ఆలోచించండి, నెట్టివేశాడు. మరి అప్పుడు నెట్టివేశాడు కదయ్యా. మరి ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయంలోకి వస్తే ఇది జరగబోయేటువంటి కాలంలో కదా, మరి అప్పుడు ఎందుకు వాడిని త్రోసివేస్తాడు? మీకు ఒక విషయం తెలుసా? అపవాదు అనేవాడు అప్పుడప్పుడు దేవుని దగ్గరికి పోవటానికి వాడికి ఏముంది చెప్పండి? చెప్పండి, అధికారం ఉంది. సరే, ప్రశ్న, అసలు ఎందుకు పోతాడు సార్ వాడు దేవుని దగ్గరికి? చెప్పండి అమ్మా. మనమే, మన కోసమే పోయేది వాడు, వాడు కోసం కాదు, మన కోసం వెళ్తాడు. ప్రభా ఇదిగో పలానా మార్తమ్మండి, పలానా మరియమ్మండి, పలానా శారమ్మండి, నీ బిడ్డలు కదా, నీ జీవగ్రంథం రాసుకో ఉండవు, తుడిచేయి అని పోతాడు. ఎందుకురా అంటే చూపిస్తాడు వాడు మనం ఏమేం చేసాము. ఇదిగో మార్తమ్మ, మరియమ్మ, ఇదిగో శారమ్మ, ఇదిగో ఏం చేస్తున్నారు చూడు, నీ గ్రంథంలో ఉండొచ్చో వారి పేర్లు, కొట్టేయి తుడిచేయి అంటే పోతాడు. ప్రభు చూస్తాడు, అరే ఇంకొక వన్ ఇయర్ టైం ఇవ్వరా అంటాడు. సరే ప్రభు అంటాడు. మళ్ళా పోతాడు వాడు, ఇదిగో ప్రభు అంటాడు. ఇంక ఏమీ చేయలేక ప్రభు ఏం చేస్తాడు?
చెప్పండి, ఏం చేస్తాడు? కొట్టి వేస్తాడు. వాడు వెళ్ళేది మన కొరకే. దేవుని సంగమా, దేవుని వాక్యములో మనం చూసినట్లయితే వాడు పై నుండి, ఆలోచించండి, త్రోసివేయబడ్డానికి. తొమ్మిదో అధ్యాయంలో ఎందుకు వాడు త్రోసివేయబడ్డాడంటే, వాడు ఆలోచించండి, భూమి మీద వాడు ఎందుకు ఒక నక్షత్రంగా త్రోసివేయబడ్డా అంటే, వాడికి ఇంకా పరలోకములోనికి మనుషుల మీద వచ్చి చెప్పటానికి అవకాశము, ఛాన్స్ లేదు. ఇంకా వాడు ఏమాత్రం కూడా భూమి మీద ఉన్నటువంటి భక్తుల మీద నెపములు మోపటానికి, నిందలు మోపటానికి, ఇక ఎన్నటికీ నువ్వు ఇక్కడికి రావటానికి నాకు చెప్పటానికి అవకాశం లేదు అన్నట్లుగా వాడిని ఏం చేస్తున్నాడంట? త్రోసి వేస్తున్నాడంట. మీకు ఇంకా అర్థం కావడం చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా చదువుకుందాం. లూకా సువార్త పది పద్దెనిమిది చదవండి.
ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని.
ఆయన చాలండి. ఏమన్నాడు యేసు ప్రభుల వారు? సాతానుడు మెరుపు వలె అనే మాటకు ట్రాన్స్లేషన్లో ఒక నక్షత్రంగా, నక్షత్రమే కదా మెరిసేది. వాడు ఆలోచించండి, నక్షత్రముగా ప్రకాశించే ఒక నక్షత్రంగా వాడు భూమి మీద పడతాడు, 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 పడతాడు. యెషయా గ్రంథాన్ని బట్టి వాడు త్రోసివేయబడ్డాడు ప్రారంభంలో. ఆ చివరిలో కూడా వాడు ఒక ప్రకాశించే నక్షత్రంగా గమనించండి, వాడు త్రోసివేయబడతాడు. కాబట్టి రాలినటువంటి ఆ నక్షత్రం బాగా అర్థం చేసుకోవాలి, ఎవరో కాదు కానీ వాడు సాతానుడే, వాడు అపవాదికి వాడు ఆలోచించండి సాదృశ్యమే, ఇందులో ఏమాత్రం సందేహము లేనే లేదు. కాబట్టి ఐదో దూత బోర ఊదినప్పుడు బాగా వినాలి, ఆకాశము నుండి ఆ ఒక నక్షత్రం అయినటువంటి అపవాదు భూమి మీదకి ఇంకా ఎన్నటికీ వెళ్లకుండా దేవుని దగ్గరికి త్రోసివేయబడ్డాడు. ఆ ఈ త్రోసివేయబడినటువంటి ఈ వ్యక్తి దగ్గర ఏముందంట? అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. స్లోగా వెళ్దాం, ప్రకటన గ్రంథం స్పీడ్గా పోయే గ్రంథం కాదు. ప్రతి పదాన్ని కొంచెం ఆలోచన చేస్తూ పోవాలి. ప్రతి పదాన్ని కొంచెం, ప్రతి పదములో ఉన్నటువంటి విషయాల్ని ఆలోచన చేస్తూ పోవాలి. ఈ రాలిన నక్షత్రం అపవాది అని మనకు అర్థమైంది. అయితే ఈ అపవాది కంట పాతాళపు యొక్క తాళపు చెవి ఆలోచించండి యేసు ప్రభు ఇచ్చాడంట. ఏమంటే దేవుడు సాతానుడికి అధికారం ఇస్తాడా? పరిశుద్ధ గ్రంథంలో తాళపు చెవి దేనికి గుర్తుగా ఉందంటే అథారిటీ, అధికారం, అంతే కదా. తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి? ఇంటి యజమానుడు లేకపోతే యజమానురాగల దగ్గర ఉంటాయి. వాళ్ళే ఇంటి తాళాలు, బీరువా తాళాలు కలిగి ఉంటారు. ఏది చేయాలన్నా తాళాలు వారి దగ్గరే ఉంటాయి కానీ పనివారి దగ్గర ఉండవు కదా. తాళములైనటువంటివి అధికారానికి సాదృశ్యమైతే ఈ అగాధపు యొక్క తాళపు చెవిని, I mean అగాధము యొక్క అధికారాన్ని యేసు ప్రభు సాతానుడికి ఎందుకు ఇచ్చాడు?
మీకు రావాలి ప్రశ్న, దేవుడు సాతానుకు కూడా అధికారాన్ని ఇస్తాడా? మీకు రెండు విషయాలు చూపిస్తాను చూడండి. యోబు గ్రంథము త్వరగా చదవండి, మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులరా.
యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది,
అతనికి కలిగిన సమస్తమును నీ వశముననున్నది.
అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా.
చాలు. అలాగే యోబు గ్రంథములో రెండవ అధ్యాయంలో ఐదు ఆరు వచనం కూడా చదువుదాం ఇప్పుడు.
ఇంకొకసారి నీవు చేయి చాపి
ఎన్నోసారి ఇది? రెండోసారి. ఇంకొకసారి నువ్వు చేయి చాపి
అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల.
చాలు. ఇప్పుడు బాగా వినాలి మీరు. యోబు చరిత్ర మీకు బాగా తెలుసు. యోబు యొక్క దేహమును పాడు చేయటానికి, యోబు పిల్లలను పూర్తిగా లేకుండా చేయటానికి, యోబు ఆస్తినంతటినీ సర్వనాశనం చేయటానికి అపవాదికి అధికారం ఇచ్చింది ఎవరు? మా చెప్పాలి మీరు ఎవరు? వాడు అడిగాడు, ఆ ఇంటి చుట్టూ కంచి వేసావు కదయ్యా, నేను ఎక్కడికి పోతాను లోపలికి అన్నాడు. అంటే యోబు ఇంటి చుట్టూ దేవుడు ఏం చేస్తున్నాడు? ఫినిషింగ్ పెట్టున్నాడు. మామూలు ఫినిషింగ్ కాదండోయ్, అగ్ని ప్రాకారాన్ని పెట్టున్నాడు. యోబు ఇంటి చుట్టే కాదు, ప్రతి క్రైస్తవుని ఇంటి చుట్టూ దేవుడు అగ్ని కంచి వేసి దేవదూతల యొక్క ప్రొటెక్షన్లో వారిని భద్రపరిచుంటాడు. అపవాది లోపలికి రాలేడు. అపవాది లోపలికి వచ్చాడు అంటే కారణం ఏంటంటే ఎవరు అనుమతి ఇవ్వాలా? దేని బిడ్డల కుటుంబం అంటే దేవుడు ఇవ్వాలి. యోబు ఇంటిలోనికి వెళ్ళటానికి ఆలోచించండి, దేవుడే అనుమతించాడు. అయితే యోబు నీతిమంతుడు, భయభక్తులు గలవాడు అని రుజువుపరచడానికి అధికారం ఇచ్చాడు. మీకు ఇంకో ప్రశ్న రావాలి, అయ్యా అపవాది మా ఇంట్లోకి రావటానికి దేవుడు ఏమైనా అధికారం ఇస్తాడా? నూటికి నూట యాభై శాతం ఇస్తాడు. ఎప్పుడు ఇస్తారు చెప్పండి దేవుడు సాతానుడికి అధికారం? ప్రభువా, ఈ కుటుంబంలో ప్రార్థన లేదు ప్రభువా, వాళ్ళు రోజు ప్రార్థన చేసుకోవట్లే ప్రభువా, చూడు టీవీలు పెట్టుకుని ఎలా చూస్తున్నారు, మరి నాకేం అధికారం ప్రభువా? వీరున్నారే బుధవారం బైబిల్ స్టడీకి రారు ప్రభువా, వీళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు ప్రభువా, ఉపవాస ప్రార్థనకి రావటానికి అవకాశం ఉండి కూడా ప్రభువా వీరు రావటం లేదు ప్రభువా, వీరు ప్రతిరోజు బైబిల్ చదవరు ప్రభువా, వీరు ప్రతిరోజు మోకరించి ప్రార్థన చేయరు ప్రభువా, వీరు ఉట్టి అబద్ధాలు చెప్తారు ప్రభువా, వీరు అన్ని మోసాలు చేస్తారు ప్రభువా, వీరు చేసే పనులన్నీ కూడా ప్రభువా నా పనులే ప్రభువా, ఏసయ్యా నా పనులు చేస్తున్నా ప్రభువా, మరి నాకేమో అధికారం నా పనులు చేస్తుంటే?
అరే కొంచెం ఆగరా, మారతారేమో కొంచెం చూస్తా. ఎక్కడ ప్రభువా, సండే స్కూల్ నుంచే వస్తున్నారు ప్రభువా, ఏది ప్రభువా మార్పు? నీకేమో తెగ ప్రేమ పడుతుంది వారి మీద. వాళ్ళు సండే స్కూల్ నుంచి క్రైస్తవులు ప్రభువా, మార్పు లేదు ప్రభువా, మారటం లేదు ప్రభువా, నువ్వు ఇదో అని వారి మీద ప్రేమ కనపరుస్తూ ఉన్నావు. సరే పోరా, వారికి ఎంత బోధిస్తున్నా వింటలేదు, ఏంటికి పోతావు? అప్పుడు జీవిస్తాడు ఎవరా? సాతానుడు. వాడికి ఇష్టమైన ఇల్లు చెప్పి, ప్రభా ముందు ఇంటికి పోతాను ప్రభా, తర్వాత ఆ ఇంటికి వెళ్తాను ప్రభా, ప్రభా మండే ఇంటికి వెళ్తా ప్రభా, ప్రభా ఫ్రైడే ఆ ఇంటికి వెళ్తా ప్రభా, ప్రభా సండే ఇంటికి వెళ్తాం ప్రభా, రైట్ రా వెళ్ళినానా అంటాడు. బావినాలి, భూమి మీద క్రైస్తవులమైనటువంటి మన కుటుంబ జీవితాలలో దేవునికి మనము ప్రాముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా సాతానికి ప్రాధాన్యతనిచ్చి సాతాను సంబంధమైన పనులు మనం చేస్తూ ఉంటే సాతానుడే దేవుని యొద్ద నుంచి అధికారాన్ని తీసుకొని మన గృహములోనికి ప్రవేశించి మన కుటుంబాల్లో మన బిడ్డలను, మన తల్లిదండ్రులను, మన ఆస్తిని, మన ఆరోగ్యాలను, మనకిచ్చిన సమస్తమును వాడు పాడు చేయడానికి అధికారం తీసుకొని మరి వాడు వస్తాడు. ఇంకొక ప్రశ్న, వాడు వస్తున్నాడు అంటే, వాడు దేవుని దగ్గర అధికారం తీసుకుంటున్నాడు అంటే వాడు రావటానికి అవకాశము ఇచ్చేది ఎవరు? మనమే. వాడు ఒక్కసారి అడుగులు పెట్టారా, ఎంటర్ the dragon, అంతే, ఫినిష్ అయిపోయినట్టు ఆ కుటుంబం. మామూలుగా ఉండదు వాడు ఎంట్రీ. అందుకనే పౌలు ఆ హృదయం పగలగొట్టుకొని చెప్పాడు, అపవాదికి చోటీయకుడి అంటే మీరు ఏమనుకుంటున్నారు? అరే బాబు, వారు దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని మీ ఇంటి మీద అధికారాన్ని కోరుకొని మీ దగ్గరికి వస్తాడు, జాగ్రత్త. అందుకనే అగాధము యొక్క తాళపు చెవి మాత్రమే కాదు మాత్రమే కాదు భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ భక్తుల కుటుంబాలలో కూడా సాతాను క్రియలు ఎక్కువ ఉంటే ప్రభువు చూసి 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 ఇక అపవాదికి ఏం చేస్తాడు? ప్లేస్ ఇచ్చేస్తాడు. ఇంక మీ ఇష్టం. సరే, ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోదాం. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. రెండవ వచనంకి వెళ్దాం ఇప్పుడు.
అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచెను.
అతడు అగాధము తెరవగా లేచెను.
ఆ అగాధములోని పొగ చేత సూర్యుణ్ణి వాయుమండలమున చీకటి కమ్మెను.
చాలు. ఇప్పుడు మూడవ విషయం మనం చూస్తున్నాము. ఒకటి రాలిన నక్షత్రము మనం చూసాం. రెండవదిగా రాలిన ఈ నక్షత్రం సాతానుడే గనక దేవుడే సాతానికి అథారిటీ ఇచ్చాడని మనము చూస్తున్నాం.
రెండు. మూడోదిగా మనం చూస్తే వాడికి ఇక్కడ అంటే ఈ తొమ్మిదో అధ్యాయంలో లిటరల్గా రాయబడినట్టుగా దేని మీద అధికారం ఇచ్చాడంటే ఆ అగాధం మీద అధికారం ఇచ్చాడు. కాబట్టి మూడో పాయింట్ అగాధము. ఏంటి అగాధము అంటే? ఇది కొంచెం మీరు జాగ్రత్తగా వినాలి, చాలా డేంజరస్. అగాధము అగాధము అనేటువంటిది ఎక్కడుంది అసలుకి? బాగా వినాలి. మనం నివసిస్తున్నటువంటి ఈ భూమి యొక్క క్రింద భాగములో దేవుడు ఒక లోకాన్ని కలుగు చేశాడు. ఏంటయ్యా ఆ లోకం అంటే పాతాళ లోకము. చెప్పండి, ఏ లోకము? పాతాళ లోకము. దేవుడు పాతాళ లోకాన్ని ఎందుకు కలుగు చేశాడు? పాతాళ లోకము ఎవరి కొరకు? పాతాళ లోకములో ఏముంది? జాగ్రత్తగా మీరు వింటే మీకు అగాధం అంటే ఏంటో అర్థమవుద్ది. దేవుడు ఎప్పుడైతే ఈ తేజో నక్షత్రము అపవాదిగా మారిపోయాడో, దేవదూతల్లో మూడో వంతు వాడి పక్షానికి వెళ్ళిపోయాడో, వారి కోసముగా దేవుడు ఏం చేశాడు? అపవాదికిని వాని దూతలకును పాతాళమును కలుగు చేశాడు. పాతాళం ఎక్కడుంది అంటే భూమి యొక్క క్రింద భాగములో ఉన్నది. ఎన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉందో నాకైతే తెలియదు. ప్రపంచంలోనే చాలా లోతైనటువంటి సముద్రం ఏదయ్యా అంటే పసిఫిక్ ఓషన్, అవునా కదండి? ఈ పసిఫిక్ ఓషన్లోనికి కొంతమంది శాస్త్రవేత్తలు వెళ్ళి దాని యొక్క అడుగు భాగంలోకి వెళ్ళి దాని అడుగు భాగం నుంచి కొన్ని వేల లేకపోతే లక్షల, ఆలోచించండి, అడుగులు లోతులోనికి వారు ప్రవేశించడానికి ప్రయత్నాలు చేసి ఆ లోపల ఏమైనా పెట్రోలియం కానీ బంగారు గనులు కానీ, మేబీ దేవుడు భూమి క్రింద ఏమేమి శ్రేష్టమైనటువంటి విలువైన వస్తువులను సిద్ధపరుచున్నాడో వాటిని తీసుకొని రావాలని పరిశోధనలు చేయటానికి కొంతమంది సాహసించి మహాజ్ఞానము కలిగిన వారు, ధైర్యవంతులు ఈ పసిఫిక్ మహాసముద్రం యొక్క అడుగు భాగముల నుంచి బహుశా కొన్ని వేల లేకపోతే లక్షల అడుగుల్లోనికి లోపలికి వెళ్ళి వారు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వారికి భయంకరమైనటువంటి శబ్దాలు వినబడ్డాయంట. ఆ శబ్దాలను వాళ్ళు రికార్డు చేసి తీసుకువచ్చి కొంతమంది డాక్టర్లను, కొంతమంది మంచి జ్ఞానము గల వారిని వారు ప్రవేశపెట్టి ఈ శబ్దాల గురించి వారు పరిశోధన చేయటం ప్రారంభించారు. చివరికి వారు ఏమని వెల్లడిపరిచారంటే, ఈ శబ్దాలు ఎలాంటి శబ్దాలంటే ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి మీద ఒక యాభై లీటర్లు ఆ పెట్రోల్ పూర్తిగా పోసేసి ఆ వ్యక్తికి మీద మంట పెట్టేస్తే ఆ ఆ యాభై లీటర్ల పెట్రోల్తో తడిచిపోయినటువంటి ఆ వ్యక్తి ఆ ఆ అగ్ని పెట్టినప్పుడు ఆ అగ్నితో వాని దేహం అంతా కాలిపోతూ ఉంటే, వాడు అరుస్తూ ఉంటే ఆ ఆర్త నాదములు, ఆ ధ్వనులు ఎలాగొస్తాయో ఆ అలాంటి ధ్వనులే అని వాళ్ళు వెల్లడిపరిచారు. వాస్తవమే. అయితే వాళ్ళు ఇలాంటి ధ్వనులు ఎందుకు వస్తున్నాయబ్బా, అక్కడ ఎందుకు మనుషులు ఉండి ఉంటారు, అక్కడ ఎవరు వీళ్ళని పెట్రోల్ పోసి ఇలా వెలిగించుంటారు? వాళ్ళలో క్రైస్తవులకు అర్థమైంది ఏమని చెప్పండి? భూమి క్రింద అగాధం, లేకపోతే భూమి కింద ఏముంది? పాతాళం ఉందని పరిశుద్ధ గ్రంథములో రాయబడినట్లుగా పాపులందరూ మందగా కూర్చబడి అగాధములోనికి వెళ్ళిపోతారని ఉంది. అనగా దాని పేరే పాతాళం. పాతాళములో కూడా భాగాలు ఉన్నాయండోయ్, అర్థమవుతుందా? పాతాళములో కూడా ఏ బి సి డి. మీరు ట్రైన్లో పోతుంటే కూడా ఏసీ కంపార్ట్మెంట్ మీకు తెలియదే ఉందిలే, ఏ బి సి డి. పా పాతాళములో నాలుగు భాగాలు. ఏంటి నాలుగు భాగాలు మీకు చెప్తా వచ్చండి ఇప్పుడు త్వరగా నాతో కూడా రండి. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
They
Second Peter chapter two verses four.
దేవదూతలు పాపం చేసినప్పుడు
జాగ్రత్తగా వినాలి మీరు లెసన్స్. దేవదూతలు పాపము చేసినప్పుడు
దేవుడు వారిని విడిచిపెట్టక.
దేవుడు వారిని విడిచిపెట్ట.